నమస్తే జే లెవెన్ తెలుగు న్యూస్ కు స్వాగతం నా పేరు సుధా సినీఫక్కీలో దారి దోపిడీకి పాల్పడిన దొంగలను పట్టుకున్న జడ్చర్ల పోలీసులు డెబ్బై రెండు వేల రూపాయలను రికవరీ చేసి దుండగులను రిమాండ్ తరలించామన్న నగర్ డీఎస్పీ వెంకటేశ్వర్లు ఈ నెల ఏడో తేదీ మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలో మద్యం దుకాణంలో మేనేజర్గా పనిచేస్తున్న రోహిత్ రెడ్డి అనే వ్యక్తి దుకాణం మూసేసిన తర్వాత ఏనుగొండ వెళ్లేందుకు వెళ్తుండగా అప్పటికే ఆయనపై నిఘా వేసిన మహబూబ్ నగర్ పట్టణం వీరన్నపేటకు చెందిన మూలింటి బాలాజీ మూలింటి రవితేజలు నక్కల బండతండా సమీపంలో కళ్లలో కారం పొడిచల్లి దాదాపు లక్ష యాభై వేల రూపాయలు ఎత్తుకెళ్లినట్లు తెలిపారు ఫిర్యాదు అందుకున్న జడ్జర్ల సిఐ కమలాకర్ వాహనాల తనిఖీలు చేపట్టి అనుమానాస్పదంగా కనిపించని వారిని విచారించగా చోరీ వివరాలు వెల్లడించినట్లు తెలిపారు నిందితుల దగ్గర డెబ్బై రెండు వేల రూపాయలు ఒక సెల్ఫోన్ రికవరీ చేసినట్లు తెలిపారు రాబడి జరిగిన నాలుగు రోజుల్లో నిందితులను పట్టుకున్న పోలీసులను అభినందించిన డీఎస్పీ పనిచేస్తున్న అరుణ్ రెడ్డి అనే మేనేజర్ వైన్ షాప్ అంటే అవి మూసేసిన తర్వాత వైన్ షాప్లో వచ్చిన డబ్బులు లక్ష నలభై నాలుగు వేల రూపాయలు తీసుకొని మోటార్ పై వెళ్తుంటే మోటార్ పై ఎనుగొండ ఇద్దరు మామూనరు అయి వెళ్తుంటాయి ఇద్దరు దొంగలు గుర్తిలేని వ్యక్తులు స్కూటీ పై వచ్చి ఆయనను ఫాలో అయ్యి ఆ తాండా దాటిన తర్వాత ఆయనను ఓవర్టేక్ చేసి ఆయన మీద కారం అల్లల్లో కారం చల్లి ఆ బ్యాగు డబ్బులున్న బ్యాగును కొనుకొని పారిపోవడం జరిగింది ఆ రోజు నుంచి మా వాళ్ళు వెహికల్ చెక్కింగ్ సిసి కెమెరాలు అన్నీ చెక్ చేస్తుంటే ఈరోజు ఈరోజు ఉదయం పది గంటలకు వెహికల్ చెకింగ్ జాలీహిల్స్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే మా సిఏ గారు మా కమలాపర్ ఎస్ఐక్ కమలాపర్ అండ్ ఎస్ఐ పోలీసు అందరుసేసి వాళ్ళు వెహికల్ చెక్కింగ్ చేస్తుంటే ఈరోజు ఒక స్కూటీ వచ్చింది ఆ స్కూటీ నంబర్ టిఎస్ జీరో సిక్స్ ఎఫ్జి వన్ ఎయిట్ టూ ఫైవ్ దాని మీద ఇద్దరు వ్యక్తులు వచ్చిన కొద్దిగా అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళ పేర్లు ఒకటి మూలింటి బాలాజీ ఇంకొకతను మూలింటి రవితేజ వీళ్ళిద్దరు వేరన్నపేట ఏరియా వాళ్ళు ఇద్దరి వయసు కూడా ఇరవై ఎనిమిది బాలాజీ వయసు ఇరవై ఎనిమిది రవితేజ వయసు ముప్పై మూడు సంవత్సరాలు వీళ్ళు ఆ రోజు కళ్ళలో కారం కొట్టి అరుణ్ రెడ్డి దగ్గర డబ్బులు గుర్తుకొని పోవడం జరిగింది వాళ్ళ దగ్గర చెక్ చేస్తే ఒక డెబ్బై ఐదు వేలు డెబ్బై రెండు వేల ఐదు వందల రూపాయలు చేయడం జరిగింది ఇద్దరు దగ్గర కలిపి ఒక మొబైల్ ఫోన్ వాళ్ళు యూజ్ చేసిన మొబైల్ ఫోన్ మరియు ఆ స్కూటీ కూడా ఆ రోజు దొంగతనానికి ఉపయోగించే స్కూటీని కూడా రికవర్ చేయడం జరిగింది వాళ్ళందరినీ వాళ్ళని అరేంజ్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం పాత కేసుల గురించి ఇంట్రావెక్షన్ చేస్తున్నాము ఇంకా మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని మళ్ళీ